ప్రకృతి ఆనందంగా ఉంటే మన దేశం కూడా ఆనందంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఎక్కడికక్కడ మొక్కలు, ఇళ్ల ముందు మొక్కలు ఈ యొక్క ఆకులు రాలుతున్నాయని చెప్పి వాటి మీద శ్రద్ధ చేయలేకపోతున్నాం అని చెప్పి చాలామంది మొక్కలు కొట్టేస్తున్నారు. ఈ విధంగా చూస్తే మిగతా దేశాలతో చూస్తే మన దేశంలో కనీసం మనిషికి ఒక మొక్క కూడా లేదు. మిగతా దేశాలు మినిమం వంద నుంచి ఒక్కొక్క మనిషికి ఐదు వందల యాభై ఏడు వందల మొక్కలు ఉన్న దేశాలు కూడా ఉన్నాయి. ఆ దేశాలు ఏదైతే మొక్కలు ఎక్కువగా ఉన్నాయో, ఏదైతే వృక్ష సంపద బాగుందో ఆ దేశాలన్నీ కూడా చాలా బాగున్నాయి. మిగతా దేశాలు బాగుండలేదు. కానీ మనకు ఆల్రెడీ అలారము ప్రకృతి ఇస్తుంది, కానీ మనం దాన్ని పట్టించుకోకుండా ఎక్కడికక్కడ ఉన్న మొక్కలనే నరికేస్తున్నాం. ఇటువంటి ఈ యొక్క నరికేస్తడం చూసి ఈ నరకడం ఆపాలి, మనం మొక్కలను పెంచాలి అని చెప్పి ఈ హ్యాపీయెస్ట్ ఎర్త్ మూమెంట్ అనే ఒక సంస్థని ఇక్కడ ఉన్న యువకులు శ్రీకాంత్ గారు, రవి గారు వీరందరూ కూడా చేస్తే ఇప్పటికి మూడు వందల మొక్కల దాకా నాటడం, అలాగే సీడ్ బాల్స్ తయారు చేసి వాటిని ఎక్కడికక్కడ సీడ్ బాల్స్ వేయడం అవన్నీ చేస్తున్నారు. వీళ్ళు హ్యాపీయెస్ట్ ఎర్త్ మూమెంట్ సంస్థ మొన్న నా దగ్గర రవి గారును మధుర శరత్ గారు వచ్చినప్పుడు వారితో చాలాసేపు నేను కూడా నా ఇంటి దగ్గర మొక్కలు అవి చుట్టూ ఉంటూనే ఉంటాయి మొక్కలు. నేను అడిగిన విషయం ఏంటంటే వాళ్ళు చిన్న మొక్కలు శాప్లింగ్ చిన్న చిన్న వేసి వేయరు, వాళ్ళు పెద్ద మొక్కలే వేస్తారు. ఎందుకు వేస్తారు అంటే దానికి ఫెన్సింగ్ కడితే కొద్దిగా పెద్ద మొక్క కాబట్టి ఎవరికి వాళ్ళు నీళ్లు పోయడానికి వాళ్ళు కొద్దిగా ఉత్సాహం చూపి, చిన్న మొక్క అంటే ఎప్పుడు పెద్ద అవుతుందిలే అని చెప్పి కొంతమందిలో ఒక విధమైన అలసత్వం ఉంటాం, గమ్మున ఏ మేకలో లేకపోతే ఇంకోటో గమ్మున చిన్న మొక్కలను అరకమని లాగేయడం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ఒక మోస్తరు సైజు ఐదు ఉన్నవి. అలాగే ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ ఎక్కువగా పళ్ళు ఇచ్చే చెట్లని నేరేడు అవ్వచ్చు, మామిడి అవ్వచ్చు, సపోటా అవ్వచ్చు, ఇలాంటివి నాటుతారు. కారణం ఏంటంటే ఉడతలు, పక్షులు ఇలాంటి వృక్ష మనం ఈ యొక్క మొక్కలు నాటడం వల్ల ఈ వృక్ష సంపద పెరగడంతో పాటు ఈ పక్షి సంపద, ఉడతలు, చిన్న చిన్న జీవులు ఎన్నో బతుకుతూ ఉంటాయి. ఆ వాటికి బతుకు ఇచ్చినప్పుడే ప్రకృతి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఆ సైక్లింగ్ ఏదైతే ప్రకృతి ఆ సైకిల్ ఉంటుందో ఆ సైకిల్ సజావుగా నడుస్తుంది. ఆ యొక్క భాగంలో వీరు నన్ను పిలవడం నిజంగా చాలా ఆనందకరం. నాతో పాటు మిత్రులు తిమ్మర శాస్త్రి గారు, అలాగే మాకు సోదరుడు అగ్రజుడు బాబీ గారు, చిలంకుర్తి బాబీ గారు, మిగతా అందరూ కూడా ఈ యువకులందరూ కూడా ఈ కొవ్వూరులో మొక్కల్ని ఎక్కువ శాతం నాటాలి అనే ఒక దీనికి రావడం. ఇవాళ ఒక డెబ్బై మొక్కల దాకా నాటుతారట. నిన్న చిన్నాయగూడెంలో డెబ్బై మొక్కలు నాటారు. వీరు నన్ను కోరింది ఏంటంటే యాజ్ ఏ కౌన్సిలర్గా ఒక సిపి ల్యాండ్ ఇస్తే ఆ సిపి ల్యాండ్ దత్తత తీసుకుని అక్కడ మొక్కలు పెంచుతామని చెప్పేసి వారు అడగడం జరిగింది. వారిని ఒక లెటర్ ఇమ్మని ఖచ్చితంగా సిపి ల్యాండ్ వారు ఎంత ఎక్స్టెంట్ కావాలంటే అంత ఎక్స్టెంట్ వేద్దాం. దాన్ని కొవ్వూరికి ఒక మోడల్గా హ్యాపీయెస్ట్ ఎర్త్ మూమెంట్ ద్వారా కొవ్వూరులో ఒక దీని స్ఫూర్తిని ప్రజలకి తీసుకొద్దాం. అలాగే నేను మీరు ఏమాత్రం కొద్దిగా మొక్కలను పెంచ పెంచడం బాగున్నా సరే ఆటోమేటిక్గా కొవ్వూరికి దాతలు అల్లూరు ఇంద్రకుమార్ గారు ఉన్నారు. వారు ఇటువంటి విషయాన్ని వారి చెవిలో పడితే ఆటోమేటిక్గా చాలా ఉత్సాహంగా వారికి సర్వీస్ చేసే వ్యక్తి. అటువంటి వారు కూడా మీతో భాగస్వామ్యం ఖచ్చితంగా కలుస్తారు మనం చేసే సేవలను బట్టి. అప్పుడు ఇంకా బాగా చేయడానికి ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క సేవని కొనసాగించాలని, కొవ్వూరులో హ్యాపీయెస్ట్ ఎర్త్ మూమెంట్ ఒక అడుగుని వేయాలని చెప్పి ఆ అడుగు ప్రజల్లో ప్రతి ఇంటి దగ్గర కూడా, ప్రతి వ్యక్తులు, ప్రతి కుటుంబం కూడా, ఇంట్లో కుటుంబంలో నలుగురుంటే ఖచ్చితంగా మనం ఓ పది మొక్కలను పెంచాలి. మొక్కలను నాటడం సరిపోదు, దాన్ని పోషణ, అది పెరగాలి. వాటిని చేసే వరకు మనందరం కూడా కోఆపరేట్ చేస్తే కొవ్వూరు చాలా పచ్చగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ, మనం రోడ్డు కమ్ రైలు బ్రిడ్జి దిగుతూ ఉంటే రాజమండ్రి నుంచి కొవ్వూరు కరెక్ట్గా దిగే టర్నింగ్లో మీరు నుంచుని అలా చూస్తే కొవ్వూరు అంతా కూడా వృక్షాలు కమ్మేసినట్టు ఉంటుంది.
అవునండి.
నాకు ఆ కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడా నాకు ఆ మూమెంట్ని చూడడం అంటే చాలా ఇష్టం.
అవును. చాలా ఆనందం.
కాబట్టి నేను దిగుతున్నప్పుడు ఒక రెండు నిమిషాలు అక్కడ నుంచుని ఈ యొక్క ఈ యొక్క గ్రీన్ ప్యాస్చర్ ఏదైతే ఉందో దాన్ని చూస్తూ ఉంటాను. అది మనం అక్కడి నుంచే కాకుండా కొవ్వూరులో ఇలా తలకాయ ఎత్తితే ఎక్కడైనా సరే వృక్ష సంపద మనల్ని కనువిందు చేయాలని చెప్పి ఎక్కడ కూడా సమయానికి వానలు, సమయానికి ఎండ, అవన్నీ కూడా కరెక్ట్గా ప్రకృతి దాని టైమింగ్లో అది చేసేలాగా మనం ఈ మొక్కలను పెంచాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ, మెయిన్గా ఏదైతే యువకులు ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క ఈ వృక్షాలు పెంచడంలో, మొక్కలు పెంచడంలో భాగస్వాములు అయినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
అందరికీ శుభోదయం అండి. ఈరోజు
సార్ ఒకసారి.
ఈరోజు మన ఇక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో HEM ఆర్గనైజేషన్ వారు ఇక్కడ మన మొక్కలు నాటే కార్యక్రమం ఒకటి స్టార్ట్ చేశారు. అయితే ఇది ఈ రోజున స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ అయితే కాదు. కొన్ని సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల ఇరవై రెండు వేల ఇరవై నుంచి దగ్గర దగ్గరగా ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల సంఖ్యలో మొక్కలు నాటడం, వాటిని సంరక్షించడం, దానికి కావాల్సినటువంటి పోషణ కావాల్సిన వ్యవహారాలు చూడటం, ఈ రకంగా చేసుకుంటూ వస్తున్నారు. నిన్ననే మళ్ళీ అక్కడ చిన్నాయిగూడెం హై స్కూల్లో కూడా ఒక డెబ్బై ఎనభై మొక్కలు నాటడం జరిగింది. అయితే ఈ మొక్క నాటడం ఒక ఎత్తు, నాటిన దాన్ని మనం సంరక్షించుకోవటం ఒక రకం. ప్రతి చోట కూడా మొక్క నాటడమే కాకుండా దాన్ని ఎలాగుంది ఏంటి అనేది దాన్ని పరిశీలి చేసుకుంటూ ఆ చివరి వరకు దాన్ని పరిశీలి మొక్క బతికేదాకా కూడా వాళ్ళు ఒక కేర్ తీసుకోవడం చాలా మన ఆనందించదగ్గటువంటి విషయం. ఈ ఫారెస్ట్ అనేది forest, forestation, deforestation, reforestation. Forestation అంటే అడవి. మనం ఏదో చేద్దాం అనుకుంటే అయ్యేది కాదండి. ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది అడవి.
అది దాన్ని నిన్నటిదాకా జరిగింది ఏంటంటే డీఫారెస్టేషన్ జరిగిపోయింది. చాలా చోట్ల మొక్కలు నరికేయటం బయట ప్రపంచంలో కానీ సొసైటీలో కానీ ఎక్కడ పడితే అక్కడ అలాగా జరిగిపోయింది. అది రీఫారెస్టేషన్ చేస్తే, డీఫారెస్టేషన్ చేస్తే పర్వాలా, మొక్కలు నరికేసినా పర్వాలా, కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా అడ్డుగా రావచ్చు, కొన్ని పరిస్థితులు కావచ్చు, కానీ రీఫారెస్టేషన్ జరగాలి. అది సరిపడా రీఫారెస్టేషన్ జరగట్లేదు. ఆ దాంట్లో భాగంగా ఆయన దేవుడు ఆయన మనసులో ఏ రకంగా మదిలి ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకున్నారో తెలియదు, కానీ ఆయనకు మన అందరి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే అడవి అనేది ఒక ఒక ఏర్పాటు చేస్తే అయ్యేది కాదండి. పక్షులు వలస వచ్చి పక్షుల యొక్క నోటితోటి ఆ గింజలు తీసుకెళ్ళి ఎక్కడెక్కడ తీసుకుని తినేసి ఒక చోట పడేస్తూ ఉంటాయండి. ఆ రకంగా అడవి స్టార్ట్ అవుద్ది. అడవిని మనం పెంచాలంటే అడవి పెంచలేమండి, అది దానికదే సహజ సిద్ధంగా జరగాలి. ఆ సహజ సిద్ధంగా జరిగినప్పుడు ఏ ఏ వ్యవహారమైనా సక్సెస్ అవుద్ది. అలాగే పూర్తిగా సార్ శ్రీకాంత్ శ్రీకాంత్ గారి యొక్క మనసులోకి ఒక ఆలోచన విధానం ఆ రకంగా ఏర్పడింది. ఎవరో చెబితేనో చేస్తేనో ఏదో ఒక లబ్ధి పొందో లేదా ఒక ప్రాపగండ కోసం చేయట్లేదు. ఆయన దేవుడు ఆయన మనసులోకి దూరి ఈ రకంగా చేయండి అని ఒక ఆలోచన విధానం ఆయన దృష్టిలోకి ఆయన మనసులోకి రావటం వల్ల ఆయన గత ఇరవై ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఈ రకమైన వ్యవహారాలు చేయటం, దాని మించిన కొన్ని వేల సంఖ్యలో మొక్కలు ఆయన నాటడం, ఆ దాంట్లో భాగంగా ఈరోజు మన ఇక్కడ మొక్కలు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఇదే స్ఫూర్తిని అందించుకుని ఎవరికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కనీసం ఒక మొక్క అయినా సరే సంవత్సరంలో సంవత్సరంలో ఒక్క మొక్కైనా నాటి దాని యొక్క స్ఫూర్తిని పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈయన ఇప్పుడు ఈ సంవత్సరంలో నేను చెప్పేది కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక నా స్థాయికి తగ్గట్టుగా కనీసం ఇన్ని మొక్కలు నేను నాటలేకపోవచ్చేమో, కనీసం పది మొక్కలు ఎక్కడో చోట నేను నాటే ప్రయత్నం నేను చేస్తాను. దీంట్లో బా భాగస్వామ్యాలు అవుతాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆ దేవుడు చల్లగా చూసి ఇన్ని ఇలాగే దినదినాభివృద్ధి జరిగి కొన్ని అన్ని చోట్ల కూడా నెంబర్ ఆఫ్ మొక్కలు నాటి ప్రపంచం అంతా సుభిక్షంగా ఉండేలాగా ఆయనకి ఆ దేవుడు ఆరోగ్య ఆయురారోగ్యాల వాళ్ళని కోరుకుంటున్నాను. మీ అందరూ దీన్ని సహకరించి మీరు కూడా స్ఫూర్తిగా తీసుకుని ఎక్కడ ఉన్నా సరే డిఫారెస్ట్ డిఫారెస్టేషన్ చేయకుండా చూడండి, నరకనివ్వకుండా చూడండి. ఒక మొక్క నరకనివ్వకుండా చూసామంటే మనం ఒక మొక్క నాటినట్టే లెక్క. పనిగట్టు మొక్క నాటాల్సిన అవసరం లేదు. ఒక మొక్క నరకనివ్వకుండా చూస్తే చాలు, మనం నాటినట్టే. ఇవాళ వంద రూపాయలు సంపాదించాం, తొంభై రూపాయలు ఖర్చు పెట్టేసాం అంటే నీ సంపాదన పది రూపాయలే లెక్క. ఇరవై రూపాయలు సంపాదించావు, పది రూపాయలు ఖర్చు పెట్టావు, పది రూపాయలు సంపాదన లెక్క. ఏదైనా ఒకటే. కాబట్టి దీన్ని స్ఫూర్తిగా తీసుకున్న అందరం కూడా ఈ మొక్కలకు ఇంపార్టెన్స్, ఈ ఫారెస్ట్కు ఇంపార్టెన్స్, దానివల్ల మనకి వర్షాలు పడడం, వాతావరణం పరిపక్వత ఉండటం అన్నీ సక్రమంగా ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా సహకరించి ఆయన యొక్క ఆరోగ్యాలు ఉండాలని అందరూ మీరందరూ కూడా కోరుకోండి. ఆ దేవుడు పరమేశ్వరుడు ఎప్పుడు ఎలా ఆయన కాపాడాలని సంతృప్తిగా కోరుకుంటున్నాను. Thank you.